మానవ హృదయంలో చాలా రకాల రోగాలు ఉన్నాయి. ఉందా లేదా బైబిల్లో? ఇవన్నీ వదిలేస్తాం మనం. అయ్యగారు కీళ్ళ నొప్పులండి, ఏది పెద్ద రోగం చెప్పండి? దురాలోచనల పెద్ద రోగమా? కీళ్ళ నొప్పులు పెద్ద రోగమా? ఇంకొక ఆవిడ వస్తుంది, అయ్యగారు తలపోటండి, ప్రార్థన చేయండి. ఏంటది? తలపోటు. తలపోటు పెద్ద రోగమా? జారత్వం పెద్ద రోగమా? జారత్వమే పెద్ద రోగం తలపోటు కంటే కూడా. అయ్యగారు కిడ్నీలో రాళ్ళు ఉన్నాయండి, ప్రార్థన చేయండి. బాగానే అడుగుతారు ఇవన్నీ, ఇవన్నీ బాగానే అడుగుతారు. ఇప్పుడు మళ్ళీ పాయింట్ అడుగుతున్నాను, కిడ్నీలో రాళ్ళు ఉండడం పెద్ద రోగమా? దొంగతనం పెద్ద రోగమా? ఏది పెద్ద రోగం చెప్పాలి? కిడ్నీలో రాళ్ళు ఉంటే పరలోకం పోకుండా ఆగుతావా? దొంగతనం అనే రోగం ఉంటే పరలోకం పోకుండా ఆగుతావా? అంటే కిడ్నీలో రాళ్ళున్నా పరలోకానికి ఆటంకం ఏమీ లేదు, కానీ దొంగతనం అనే రోగం ఉంటే మాత్రం నిన్ను ఎక్కడికి రానివ్వడైనా పరలోకానికి రానివ్వడు. తలపోటు ఉంటే పరలోకానికి పోకుండా ఆపగలవా? ఆపుతా ఆపుతారా? జారత్వం ఉంటే పరలోకానికి రాకుండా ఆపుతారా? జారత్వం ఉంటేనే పరలోకానికి నిషేధం. తలపోటున్నా పరలోకానికి ఏ ఆటంకం లేదు. కీళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉంటే పరలోకం పోద్దా? ఆలోచనలు చేస్తే పరలోకం పోద్దా? కీళ్ళ నొప్పులకి పరలోకం పోద్దా? అంటే ఏది పెద్ద రోగం? పెద్ద జబ్బు. మరి ఏటి గురించి మనం అడుగుతున్నాం అయ్యగారిని? అన్నీ లోపల దాచుకుని, విచిత్రం ఈరోజు క్రైస్తవమైన చూస్తే నాకు అదే అనిపిస్తుంది. ఇవన్నీ లోపల దాచుకుంటారు, దురాలోచనలు దాస్తారు లోపల, జారత్వం అనే జబ్బు దాస్తారు లోపల, దొంగతనం అనే జబ్బు లోపల ఇంకా అలాగే ఉంటుంది, అది పోదు, చర్చికి వస్తుంటాం కానీ మనకు పోదు అది కొంతమందిలో. తర్వాత నరహత్యలు అనే జబ్బు ఉంటుంది, వ్యభిచారం అనే జబ్బు ఉంటుంది, లోభత్వం అనే జబ్బు ఉంటుంది, చెడుతనం ఉంటుంది, కృత్రిమం ఉంటుంది, కామవికారం ఉంటుంది, మత్సరం ఉంటుంది, దేవదూషణ ఉంటుంది, అహంభావం ఉంటుంది. అవి ఈ జబ్బులన్నీ మనలో పెట్టుకొని వీటి గురించి ప్రార్థనే చెయ్యం. ప్రభువా నాకు ఈ రోగం ఉంది ప్రభువా, యవ్వన దశలో ఈ రోగం బారిన పడ్డాను ప్రభువా, యవ్వన స్థితిలో ఈ వ్యాధి బారిన పడ్డాను ప్రభువా, నన్ను ఈ వ్యాధి నుంచి విడిపించు ప్రభువా. ఎప్పుడైనా అడిగావా నువ్వు? ఇలా చదువుకుని బైబిలు, ఒక తండ్రి ఈ వ్యాధి బారి నుండి నన్ను విడిపించు ప్రభువా అని ఏనాడైనా అడిగావా అమ్మా? ఏ రోజైనా అడిగావా? ఈ వ్యాధి నా హృదయంలో ఉంది తండ్రి, నన్ను ఈ వ్యాధి నుండి విడిపించు, నన్ను స్వస్థపరచు. నన్ను దేన్ని స్వస్థపరచాలి? హృదయం, అంతరంగం, నీ ఆత్మీయ స్థితి, నీ మనసు, నీ మానసిక స్థితి, దానికి కదా కావాలి స్వస్థత. అవి అడగట్లేదు మనం.